మేము అనేక సందర్భాల్లో ఈ 5 సంవత్సరాల్లో దగ్గర 10 సార్లు వచ్చుంటాం మీకు మీరు కాలనీకి, ఏదో కారణం మీద పెళ్ళో చావో లేదా ఏదో ప్రాబ్లం ఉండో లేదా కార్యక్రమాలు చేయడం, పార్టీ కార్యక్రమాలు, మీ కష్టాలు తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. చాలా దుర్భరమైన పరిస్థితుల్లో మీరు ఉంటున్నారు, మాకు తెలుసు అవన్నీ, తెలియకేం కాదు. కానీ ఈడు 20 సంవత్సరాలు అధికారం ఇచ్చాం, ఏం పీకేది ఇక్కడ మనకి? దయచేసి చెప్పింది ఆలోచన చేయండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. మళ్ళీ పొరపాటు చేస్తే మన గొయ్య మనం తోముకున్నట్టే, మన కన్ను మనం పొడుచుకున్నట్టే. మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకోండి, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టి ఒక్క అవకాశం venigandla ramuకి ఇచ్చి సైకిల్ గుర్తుకి first vote MP, first vote MP glass గుర్తుకు వేయాలి, రెండో ఓటు సైకిల్ గుర్తుకి venigandla ramuకి వేయాలి. ఎందుకంటే ఆనాడు ఎవరైతే బాలశౌరి ఎంపీ గత 5 సంవత్సరాలు చేశారు, ఈ ఫ్లైఓవర్ వచ్చిందంటే ఆయన పుణ్యమే, హాస్పిటల్ ఫండ్స్ వచ్చిందంటే ఆయన పుణ్యమే. ఇవాళ సిటీ స్కాన్ ఏర్పాటు చేశాడు ఆయన, అనేక ఫండ్స్ తీసుకొచ్చాడు, మంచి వ్యక్తి ఆయన. ఫస్ట్ ఓటు అయింది గ్లాస్ గుర్తుకేద్దాం, రెండోది సైకిల్ గుర్తుకి. మీ మీద ఆశతో పూర్తిగా వన్ సైడ్గా మనం ఒక తాటి మీదకి వచ్చి మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీ పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, మీ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. సరైన నిర్ణయం తీసుకోండి. రాముకు ఒక అవకాశం ఇవ్వమని ప్రార్థిస్తూ సెలవు. Thank you very much.